నమస్తే అండి. ఈరోజు నేను మీకు కొన్ని నిజమైనటువంటి Psychological facts, ఇంకా మనుషుల మీద ప్రయోగించి సైకాలజిస్ట్ ప్రూవ్ చేసినటువంటి కొన్ని చిన్న చిన్న విషయాలు చెప్తాను. సో ఇప్పుడు మీరు ఎవరైనా Good impression పొందాలి అనుకుంటూ ఉన్నారనుకోండి, ఎవరి దగ్గర నుంచి అయినా, వాళ్ళతో మీరు ఎలా ఉండాలి అని అంటే ఫస్ట్ వాళ్ళతోటి కాన్వర్జేషన్ స్టార్ట్ చేసేటప్పుడే వాళ్ళకి ఇష్టమైనటువంటి టాపిక్ తోటి స్టార్ట్ చేయాలి. ఎప్పుడు కూడా వాళ్ళకి ఇష్టమైనటువంటి టాపిక్ని మనం మాట్లాడుతూ ఉన్నాము అని అంటే ఎదుటి వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది అనమాట, వినడానికి కానివ్వండి, మనతోటి మాట్లాడడానికి కానివ్వండి. ఇప్పుడు మీకు బాగా ఇష్టమైన వాళ్ళకి కార్స్ గురించి బాగా ఇంట్రెస్ట్, ఇంకా వాటి గురించి వాళ్ళు బాగా మాట్లాడగలుగుతారు అని అనుకోండి. ఫస్ట్ మీరు ఆ టాపిక్ని జస్ట్ అలా స్టార్ట్ చేయండి. మీకు బాగా తెలిసిన క్వశ్చన్స్ అడగండి. ఇంకా వాళ్ళు దానికి సమాధానం చెప్పేలాగా, వాళ్ళకు నచ్చేలాగా ఉండేలాంటి క్వశ్చన్స్ని అడగండి. వాళ్ళు ఏం చేస్తారు, బాగా కాన్వర్జేషన్ని పెంచుతూ ఉంటారనమాట. వాళ్ళకి చెప్పిన విషయాలు, వాళ్ళకి వచ్చిన విషయాలు అన్నీ కూడా వాళ్ళు ఇంట్రెస్ట్గా మీతోటి పంచుకోవడానికి, షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. ఇంకా మీరు వాళ్ళకి లైకబుల్ పర్సన్ లాగా కనిపిస్తారన్నమాట. మీరు మాట్లాడేటప్పుడు మీకు తెలిసింది మాత్రమే మాట్లాడతారు. అదే ఎదురు వ్యక్తి చెప్తూ ఉన్నప్పుడు విన్నారనుకోండి, మీకు తెలియని విషయాలను కూడా చాలా తెలుసుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా మరొక సందర్భం, మీరందరూ కలిసి ఎక్కడైనా ఒక గ్రూప్ డిన్నర్కి వెళ్ళారనుకోండి, లేదా ఒక ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ ఉండేటటువంటి వాతావరణం అంతా కూడా కొంచెం మాట మాట పెరిగి ఫైట్ అయ్యేలాగా అనిపించింది. మీరు మాట్లాడే మాటలు కానివ్వండి, మీ పార్ట్నర్ మాట్లాడే మాటలు కానివ్వండి. అలాంటప్పుడు ఏం చేస్తారు అని అంటే మీ ఫోకస్ మొత్తం ఫుడ్ పైన పెట్టండి. సో ఎప్పుడైనా సరే మనం నోటికి పని చెప్పినప్పుడు మన బ్రెయిన్ కొంచెం రిలాక్స్గా ఫీల్ అవుతుంది. అండ్ ఇంకా కొంచెం మాట్లాడే మాటలను కంట్రోల్ చేయడానికి మన నోట్లో ఉండేటటువంటి ఫుడ్ యూజ్ అవుతుంది. ఇంకా కామ్ అండ్ క్వైట్గా కూర్చొని తింటూ ఉండడం వల్ల రిలాక్స్గా ఫీల్ అవుతాము. అలాంటప్పుడు మీరు ఎవరితో అయితే ఫైట్ అవుతుంది అని అనుకుంటూ ఉంటారో వాళ్ళకి నిదానంగా ఏదైనా ఒక ఫుడ్ ఐటెంని ఆఫర్ చేయండి. ఇది నీకు ఇష్టమా, తింటావా అన్నట్లాగా. ఎప్పుడైతే మనం ఫుడ్ ఆఫర్ చేస్తామో ఎదుటి వ్యక్తి కూడా ఏం చేస్తారు అని అంటే ఆ ఫుడ్ గురించి ఆలోచిస్తారే తప్ప మీరు మాట్లాడుతున్న కాన్వర్జేషన్ అలా డైవర్ట్ అయిపోయి రిలాక్స్ అయిపోతారనమాట. అప్పుడు కూడా మీరు లైకబుల్ పర్సన్గా ఉంటారు. ఎవరికైనా మనం ఫుడ్ ఆఫర్ చేశాము అని అనుకోండి, వాళ్ళు మనల్ని మంచిగా ఫీల్ అవుతారనమాట. మనతోటి స్నేహం చేయడానికి మంచి ఇంప్రెషన్ కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటి అని అంటే కాల్ బై నేమ్.
ఎవరైనా సరే తమ పేరు వేరే వాళ్ళ నోటి నుంచి వస్తే ఇష్టపడతారన్నమాట. ఇప్పుడు ఎవరితోటైనా మీరు మాట్లాడుతున్నారు, ఏదైనా కాన్వర్జేషన్ చేస్తూ ఉన్నారు అని అంటే పదే పదే ఎదుటి వ్యక్తి పేరు మీరు నోటితో పలికారు అని అంటే మీ పైన Good impression కలుగుతుందన్నమాట. అలా కాకుండా ఎవరిదైనా పేరు మీరు మర్చిపోయారు అనుకోండి, అప్పుడు ఒకలాంటి ఫీల్ అవుతారన్నమాట ఎదుటి వ్యక్తి, నీ పేరు నేను మర్చిపోయాను అన్నట్లా లాగా కానివ్వండి, ఏదైనా చెప్పాము అని అంటే. అలాగా మీరు ఎప్పుడైనా కాన్వర్జేషన్ పెంచుతూ ఉండాలి అని అంటే పదే పదే వాళ్ళ పేరుతోటి మాట్లాడుతూ ఉండండి. అప్పుడు మీరు లైకబుల్ పర్సన్ లాగా ఉంటారు. ఇంకా వాళ్ళకి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని తెలిసి వాళ్ళు మీ మీద గుడ్ ఇంప్రెషన్ని కలిగి ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ ఉండండి. డైలీ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఇంకా Good impression తోటి మనం ఉన్నాము అని అనుకోండి, ఎదుటి వాళ్ళకి మన మీద గౌరవం కలుగుతుంది. ఇంకా మనం మాట్లాడే మాటలకి వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తారు, ఇంకా మనకి ఇంపార్టెన్స్ ఇస్తారు అన్నమాట. సో అలాగా మీరు కాన్ఫిడెంట్గా మీ మాటలని మీ చేతలని ఉన్నారు అని అనుకోండి, లైఫ్ చాలా ఈజీగా అనిపిస్తుంది అండ్ ఇంకా ఫ్రూట్ఫుల్గా అనిపిస్తుంది అన్నమాట.